హలో నమస్తే, నేను మీ Pravalika. ఇంతవరకు అందరూ మైదా పిండితోనే మైసూర్ బజ్జీని చేసుకున్నారు. ఇప్పుడు గోధుమ పిండితో నేను ట్రై చేశాను. పదండి చూద్దాం. రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. దానిని కొంచెం వేయించుకోవాలి. గిన్నెలో వేసుకొని వేయించుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది అన్నట్టు. క్రిస్పీగా రావడానికి ఇదొక చిన్న టిప్పు. ఇంకొంచెం క్రిస్పీగా రావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. వచ్చిన తర్వాత దాంట్లో రెండు కప్పుల పిండికి ఒక్క కప్పు నిండా పెరుగుని తీసుకోవాలి. పుల్లటి పెరుగు, పుల్లటి మధ్య పిండిలో దానికి సరిపడినన్ని వాటర్ వేసుకొని కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని రౌండ్గా ఎయిర్ బబుల్స్ రావాలి. ఎయిర్ బబుల్స్ వచ్చేట్టు రౌండ్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఓమా, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, మనకి ఎంత టేస్ట్ కావాలంటే అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా సర్కిల్ మోషన్లో రౌండ్గా అలా తిప్పి పెట్టుకోవాలి. పెట్టుకొని అలా టూ అవర్స్ వరకు దాన్ని అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. మైదా హెల్త్కి అంత బాగోదుగా, మంచిది కాదు కాబట్టి ఖచ్చితంగా గోధుమ పిండి హెల్త్ కోసం అయితే గోధుమ పిండితో ఇలా చేసుకుంటే వేడి వేడి tasty tasty Mysore bajji ready. అలా చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ దాన్ని అలా పక్కన ఉంచేసేయాలి. ఉంచేసిన తర్వాత అంతలోపు మనం చట్నీ రెడీ చేసుకుందాం. పల్లీ చట్నీ, కొంచెం పచ్చి కొబ్బరి ఇవి వేసేసిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అలా మిక్సీ చేసేసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసేసి మిక్సీ చేసుకొని తాలింపు పెట్టి అలా పక్కన పెట్టుకొని ఇలా రెండు గంటలు అయిన తర్వాత ఇలా వేయడం చాలు చేసుకొని ఇలా సిమ్లో పెట్టుకొని చిన్న చిన్న ఉండల్లా మైసూర్ బజ్జీల్లా వేసుకోవాలి. వేసుకుంటే ఎంతో రుచికరమైన గోధుమ పిండి మైసూర్ బజ్జీ రెడీ. మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నా ఈ Pravalika ప్రపంచాన్ని.